Devara cinema ఎప్పుడెప్పుడు విడుదల అవుతుందా అని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ ఐదున విడుదల కావాల్సిన ఈ మూవీ అక్టోబర్ పదికి పోస్ట్ పోన్ అయినప్పుడు ఫ్యాన్స్ నిరాశ చెందారు. ఆ తర్వాత అక్టోబర్ పది నుంచి అనూహ్యంగా సెప్టెంబర్ ఇరవై ఏడుకి ప్రీపోన్ కావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. మరో రెండు నెలల్లో తమ అభిమాన హీరోని బిగ్ స్క్రీన్పై చూసుకోవచ్చని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి తరుణంలో దేవర మళ్లీ వాయిదా అనే వార్త సంచలనంగా మారింది. దేవర మళ్లీ పోస్ట్ పోన్ అయిందని, అసలు ఈ ఏడాది వచ్చే అవకాశమే లేదని, ఏకంగా నెక్స్ట్ ఇయర్కి వాయిదా పడిందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. విడుదలకు ఇంకా సుమారు రెండు నెలలే సమయం ఉంది. ఇలాంటి టైంలో కొద్ది రోజులుగా ఎటువంటి అప్డేట్స్ ఇవ్వకుండా దేవర టీం సైలెంట్గా ఉండటం ఈ ప్రచారానికి బలం చేకూరుస్తోంది. ఇంకా షూటింగ్ పూర్తి కాలేదు. ఇప్పటిదాకా గ్లింప్స్, ఫస్ట్ సింగిల్ మాత్రమే విడుదల చేశారు. రెండు నెలల టైంలో మిగతా షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఫినిష్ చేయాల్సి ఉంది. అందుకే దేవర పోస్ట్ పోన్ న్యూస్ని చాలామంది నమ్ముతున్నారు. ఇదిలా ఉంటే సన్నిహిత వర్గాలు మాత్రం దేవర ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఏడునే విడుదల అవుతుందని చెబుతున్నారు. దేవర షూటింగ్ ఇప్పటికే దాదాపు పూర్తయిందని, ఆగస్టులో చేసే జాతర సాంగ్తో మొత్తం షూటింగ్ కంప్లీట్ అవుతుందని అంటున్నారు. ఈ నెలలోనే సెకండ్ సింగిల్, ఆగస్టులో టీజర్, మిగతా సాంగ్స్ సెప్టెంబర్లో, అలాగే ట్రైలర్ విడుదల అవుతుంది. మరి అన్నీ అనుకున్నట్లు జరిగి దేవర సెప్టెంబర్ ఇరవై ఏడుకే వస్తుందో ఏమో చూడాలి.